హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel cook with Telugu Velugu. ఈరోజు వీడియోలో మనం గోరుచిక్కుడు తాలింపు ఎలా చేయాలో చూద్దాం. చాలా ప్లేసెస్లో దీన్ని ముటిక్కాయలని కూడా అంటారు, ఇంకా ఇంగ్లీష్లో క్లస్టర్ బీన్స్ అని అంటారు. మనం చాలా తేలిగ్గా అనుకుంటాం, కానీ దీంట్లో పీచు పదార్థం, ప్రోటీన్, విటమిన్స్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్ లాంటివి ఎన్నో మంచి సుగుణాలు ఉన్నాయి. సో ఇది మనకి ఈజీగా దొరికే మంచి హెల్దీ ఫుడ్. సో వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అర కేజీ దాకా మంచి లేతగా ఉండే గోరు చిక్కుళ్ళని సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా పీచు తీసేసి 1 ఇంచ్ పొడవు వరకు ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ముక్కల్ని వాటర్తో 2-3 సార్లు క్లీన్ చేసి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడే అర స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి ఎక్కువ టైం తీసుకోదండి. మూత పెట్టి ఉడికించుకుంటే 5 నుంచి 10 నిమిషాల్లో చక్కగా ఉడికిపోతాయి. ఇన్ కేస్ మీరు కుక్కర్లో పెట్టుకునే పని అయితే ఒక్క విజిల్ పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతాయి. చూసారు కదా, చిక్కుడుకాయలు చక్కగా ఉడికిపోయాయి. ఉడికాయో లేదో మీరు చూసుకోవాలంటే ఒక్క చిక్కుడుకాయ ముక్కను తీసుకుని ప్రెస్ చేసి చూసారంటే ఈ విధంగా ఉడకాలి. వీటిని వాటర్ అంతా డ్రైన్ చేసేసుకోవాలి. గరిటెతో ఇలా గట్టిగా ప్రెస్ చేసినా సరిపోతుంది. అలా కాదు అనుకుంటే ఇవి కొంచెం చల్లారాక చేత్తో గట్టిగా పిండేసినా సరిపోతుంది. ఇప్పుడు తిరగమాత కోసం ఒక బాండలు పెట్టుకొని 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపట వేగాక 2 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి 2 వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయ్యాక మనము డ్రైన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి.
చిక్కుడుకాయ ముక్కలన్నీ తిరుగుమాతలో బాగా కలిసే విధంగా బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక్క నిమిషం వరకు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ స్పూన్ వరకు కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా 2 స్పూన్ల వరకు శనగల పొడి యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి ఫైనల్గా ఉప్పు కారం సరిపోయిందా చూసి, సరిపోకపోతే మీ టేస్ట్కు అనుగుణంగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ చిక్కుడుకాయ తాలింపు రెడీ అయిపోయింది. ఇది సాంబార్లోకి, పప్పులోకి చాలా చాలా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.